హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు మద్దు అరవిందలక్ష్మి. ఇదే మా సింహద్వారం అండి. హాయ్ అండి, నా పేరు మద్దు అరవిందలక్ష్మి. నేను ఒక హౌస్ వైఫ్ని. నేను గత 5 సంవత్సరాల నుంచి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో ఎన్నో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. అలాంటి సేవా కార్యక్రమాలు చేసినందువల్ల నన్ను గుర్తించి నాకు ఈ పలు అవార్డ్స్ ఇవ్వడం జరిగిందండి. అలాగే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నా తోటి మహిళలందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి. ఆ అమరావతి ఆ అంగన సౌందర్యలహరి కాన్సెప్ట్లో ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు అమరావతి న్యూస్ ఛానల్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడున్న ఆడవాళ్ళకి, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఆడవాళ్ళకి బిజీ లైఫ్లో ఎంతోమంది బయటికి రాలేకపోతున్నారండి. ఒకవేళ బయటకు వచ్చినా కూడా కెమెరా ముందు కానీ, పబ్లిక్లో కానీ, స్టేజీ మీద కానీ మాట్లాడాలంటే ఎంతోమంది భయపడుతున్నారు, సిగ్గుపడుతున్నారు. అలాంటి ఆడవాళ్ళకి తన ఇంట్లో తను ఉంటూ తన యొక్క అభిప్రాయాలను చెప్పుకోగలిగే అవకాశం ఇచ్చినందుకు అమరావతి న్యూస్ ఛానల్ వారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇంకా ఆడవాళ్ళ విషయానికి వస్తే ప్రతి మహిళ పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఎన్నో ఒడిదుడుకులను, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకొని, ఎన్నో తట్టుకొని నిలబడగలుగుతుందండి. పుట్టిన తర్వాత ఆడది అమ్మ ఒడిలో పెరుగుతుంది. అలాగే ఒక టీనేజ్ వయసులో సరదాగా ఫ్రెండ్స్తో గడుపుతుంది. పెళ్ళి అనే రెండు అక్షరాల బంధంతో, మూడు ముళ్ళ బంధంతో ఒక్కదానికి ఆడదాని జీవితం మారిపోతుందండి. అలాగే ఒక భర్తకి ఇల్లాలిగా, ఒక ఇంటి కోడలుగా, ఒక తల్లిగా ఎన్నో ఇంటిని చక్కదిద్దుకొని, ఇంటి పని, వంట పని అన్ని చక్కదిద్దుకొని ఎన్నో సేవలు చేస్తూ అందరికీ అవసరానికి అనుగుణంగా ఎన్నో సేవలు చేస్తూ తనకంటూ ఒక రోల్ మోడల్గా తయారవుతుందండి. ఏదైనా ఒక ఫ్యామిలీ మనము పెళ్ళికి ముందు కానీ పెళ్లి తర్వాత కానీ ఒక మహిళ సాధించాలనుకుంటే ఫ్యామిలీ సపోర్ట్, మంచి సపోర్ట్ ఉంటేనే ఏదైనా సాధించగలమండి. అలాగే తన ఇష్టమైన రంగంలో సాధించాలనుకుంటే ఫ్యామిలీ మెంబర్స్, భర్త సపోర్ట్ కనుక 100% కనుక సపోర్ట్ కనుక ఉంటే ఏ మహిళ అయినా ధైర్యంగా ఎదుర్కొని ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని అవమానాలు పడినా, ఎన్ని కష్ట నష్టాలైనా సరే భరించి తట్టుకొని నిలబడి విజయం సాధించగలుగుతుందండి. అలాగే కొంతమంది ఆడవాళ్ళు ఎంతో టాలెంట్ ఉంటుంది, ఏదైనా సాధించాలని తపన మాత్రం ఉంటుందండి. కానీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేక, ఇంట్లో ఆడవాళ్ళు తన యొక్క టాలెంట్ని గుర్తించలేకపోయి వాళ్ళు బ్యాలెన్స్, ఇంటిని బయటని బ్యాలెన్స్ చేయలేక, అవమానాలు ఎదుర్కొని, కష్ట నష్టాలను భరాయించలేక చాలామంది ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారండి. కానీ అలా ఉండకూడదండి. ఏదైనా సరే మన ఇష్టమైన రంగాన్ని, ఏ రంగమైనా సరే నీకు ఇష్టమైన రంగాన్ని ఎంచుకొని ఫ్యామిలీ సపోర్ట్ గనక ఆడవాళ్ళని గుర్తించి వాళ్ళకి ధైర్యం, వెనకుండి ధైర్యం చెప్పి వాళ్ళు సాధించే క్రమంలో వాళ్ళని మనం అండగా నిలబడి గనక గలిగితే ప్రతి ఒక్క మహిళ చక్కగా సాధించగలుగుతుందండి. ఒకప్పుడు ఆడవాళ్ళని చూసుకుంటే గత 40 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఆడవాళ్ళని, ఇప్పుడు ఆడవాళ్ళని కంపారిజన్ చూస్తే ఆడవాళ్ళు ఎన్నో మార్పులు వచ్చినాయండి. ఒకప్పుడు ఆడవాళ్ళు కేవలం ఇంటి పరిమితికే అంకితం అయిపోయేవాళ్ళు. నాకు తెలిసినంత వరకు ఇంటి వరకే పరిమితం అయ్యారు. కానీ ఇప్పుడు ఆ ఆడవాళ్ళు అలా కాదు. ఇంటిని చక్కదిద్దుకొని తనకిష్టమైన రంగాన్ని ఎంచుకొని, తనకిష్టమైన ప్రొఫెషన్ ఎంచుకొని, ఫ్యామిలీ సపోర్ట్, భర్త సపోర్ట్ తీసుకొని తనకు తను ధైర్యం చెప్పుకుంటూ తనకు తను నిలబడగలిగి ఎదుర్కొని అన్ని సమస్యలు ఎదుర్కొని చక్కగా విజయం సాధించగలుగుతుందండి. అలాంటి వాళ్ళు ఎందరో మహిళలు మనం సొసైటీలో చూస్తున్నాం. ఒక పేపర్లో, టీవీలో, పేపర్లో, సోషల్ మీడియా ద్వారా ఎంతోమందిని మహిళలు మనం చూస్తున్నాము. వాళ్ళు మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం కూడా అలా అభివృద్ధి చెందటానికి, మనం కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని అభివృద్ధి చెందటానికి మనం నిలబడగలుగుతాం. వాళ్ళని తీసుకొని మనం నిలబడగలుగుతామండి. అలాగే మగవాళ్ళని పోటీగా ఆడవాళ్ళు కూడా ప్రతి దాంట్లో సమానంగా ఈక్వల్గా అన్నిటి రంగాల్లో విజయాలు సాధిస్తున్నారండి. ఏది మేము తక్కువ కావు, మగవాళ్ళకి పోటీగా నేను ఏదైనా నేను సాధించగలను అని నిరూపించుకుంటున్నారు, నిరూపించుకోగలుగుతున్నారు అన్నమాట, నిరూపించుకోగలుగుతున్నారు. అలాగే ఈ ఎంతోమంది మహిళలు సాధించిన మహిళలని మనం ఒక అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు అలాంటి మహిళలను గుర్తించి వాళ్ళని ఒక టీవీ ఛానల్స్ వాళ్ళు కానీ, ఒక కొన్ని సంస్థలు కానీ, కొన్ని గవర్నమెంట్లు కానీ అలాంటి మహిళని ఒక ప్లాట్ఫామ్, ఒక స్టేజీ మీద వాళ్ళని తీసుకువచ్చి గుర్తించి, ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళని సన్మానం చేసుకుంటున్నారండి. అలాంటి మహిళలు ఎందరో గోల్ రీచ్ అయ్యి విజయాలు సాధించిన మహిళలందరికీ, పట్టుదలతో స్వయం కృషితో నిలబడి ఎదగలిగిన మహిళలందరికీ ఈ నా యొక్క వీడియో మనస్ఫూర్తిగా అంకితం చేస్తున్నాను. అలాగే ఇలాంటి మంచి అవకాశం మాకు మహిళలందరికీ ఇచ్చినందుకు అమరావతి న్యూస్ ఛానల్ వారికి మళ్ళీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thanks అండి, thank you so much ప్రతి ఒక్కళ్ళకి.